సిద్ధపడి మరి వారికి ఈ అవకాశం ఇద్దాం. మూడు సార్లు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. సమయం ఇచ్చిన స్థానిక దైవజనులు, ఆత్మీయులకు, కూడి వచ్చిన సేవకులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. మరి ముఖ్యంగా నూతనంగా మరి వివాహం చేసుకోవడానికి సిద్ధపడినటువంటి చదలవాడ వారికి, వనరాజు వారికి యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో చిన్న ఒక పాట, వివాహ సందర్భమైన పాట పాడుకుని ముందుకు సాగిపోదాం. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. చప్పట్లు కొడదాం అందరూ కూడా. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. ఏదెను వనములో మొదటి వివాహాన్ని జరిగించినటువంటి జీవము కలిగిన దేవుని మనం ఆరాధిస్తున్నాం. ఆయన చెప్పిన మాట ప్రకారముగా ఈ వివాహ కార్యక్రమాన్ని పవిత్రంగా, పరిశుద్ధంగా జరిగిద్దాం. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని.
ఉండరాదని, జంటగా ఉండమేలని, నారిగా సహకారిగా, నారిగా సహకారిగా ఇలా చేసినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. హల్లెలూయా. వివాహం అనే వ్యవస్థ ఇది మధ్యలో వచ్చింది కాదు, కానీ ఆదిలోని ఏదెను వనములో జీవము గల దేవుడు ఆదామునకు అవ్వకు కూడా ఇద్దరికి వివాహం చేయటం అని ఒక జంటగా ఏర్పాటు చేయటం పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాం. ఈ వివాహ వ్యవస్థ అనేది కూడా మరి నాడు కొంతమంది అభిప్రాయాలు వేరువేరుగా ఉంటున్నాయి. పరిశుద్ధ గ్రంథములో చూస్తే మరి ఈ స్త్రీని ఈ పురుషుడను దేవుడు ఏర్పాటు చేసి వారికి మరి వారిని ఫలింప చేయాలని, అభివృద్ధి పరచాలని అనేకమైన సంగతులు పరిశుద్ధ గ్రంథములో కొన్ని విషయాలు తెలియచేశాడు. ఈ సమయంలో మనం మరి చాలా మా వాక్యాలు చదివించారు. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం చూస్తే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని అక్కడ చెప్పడం జరిగింది. అదే విధముగా మరి యోహాను సువార్తలో కూడా 2వ అధ్యాయంలో చదివించడం జరిగింది. అక్కడ జీవము గల దేవుడు ఆ వివాహ మరి విషయంలో కొరత వచ్చినప్పుడు సమృద్ధినిచ్చేట్లుగా కనపడుతుంది. 3వ వాక్య పఠనంలో చూస్తే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు సంఘ బిడ్డలకు తెలియజేసిన విషయాన్ని అక్కడ ఏమంటున్నంటే, స్త్రీలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఈ వాక్య పఠనాలు దైవజనులు మనకు చదివించారు. అయితే హెబ్రీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాట చూస్తే 13వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాటను చదువుకుందాం. ఆ మాట చూస్తే 13వ అధ్యాయం 4వ వచనంలో వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కలమైనదిగాను ఉండవలెను. చాలండి. చూడండి, ఇక్కడ వివాహము ఎలాగుండాలి?
వివాహము చేసుకుంటున్నటువంటి వారు స్త్రీ కానీ పురుషుడు కానీ, లేక వివాహ కార్యక్రమాన్ని జరిగిస్తున్నటువంటి వారు వారి తల్లిదండ్రులు కానీ, వివాహ కర్తగా ఉన్నటువంటి సేవకులు కానీ, దానిని ఎలాగంటే పవిత్రంగా పరిశుద్ధంగా జరిగించాలని అపోస్తలుడైన పౌలు భక్తుడు హెబ్రీ సంఘ బిడ్డలకు తెలియచేసినట్టుగా ఈ పగటికాల సమయంలో మరి ఈ చదలవాడి వారి యొక్క వివాహ కార్యక్రమ సందర్భముగా ఆత్మదేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఈనాడు చాలామంది కూడా మరి ఈ వివాహ కార్యక్రమాన్ని పవిత్రంగా జరిగించలేకపోతున్నారు. పవిత్రంగా జరిగించాలంటే సేవకుని మాట విని సేవకుని యొక్క అడుగు జాడలలో ఆ వివాహ కార్యక్రమాన్ని జరిగించాలి. నీటిలో ఉన్న చేపకు ఈత నేర్పినట్లుగా ఈనాడు సేవకులకి మరి సలహాలు ఇచ్చే ఆ సంఘస్థులు ఉన్నారు చాలామంది. బైబిల్లో వారికి చివరేంటో మొదలేంటో తెలీదు, అయినా కానీ సేవకులకు సలహాలు ఇచ్చేవారుగా ఉంటున్నారు. ఆ సలహా అది దైవికంగా ఉండాలి కానీ లోక సంబంధంగా ఉండకూడదు. చూడండి, ఇక్కడ చూస్తే ఇక్కడ తోరణాకులు కట్టారు, మామిడాకులు కట్టారు. అది క్రైస్తవ్యంలో ఎక్కడా లేదు. అది హిందూ సిద్ధాంత ప్రకారం. This is Christian marriage, not Hindu marriage. ఇది క్రైస్తవ వివాహము. ఈ క్రైస్తవ వివాహము పరిశుద్ధంగా పవిత్రంగా జరగాలంటే దేవుని ఆజ్ఞల ప్రకారము, దేవుని వాక్య ప్రకారము నెరవేర్చాలి. ఒక ఆమె అంటుంది, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బొట్టు పెట్టండి అంటుంది. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేదు. ప్రకటన గ్రంథకర్త ద్వారా తెలియచేశాడు 22వ అధ్యాయములో. పరిశుద్ధ గ్రంథములో ఉన్నది తీసినా, పరిశుద్ధ గ్రంథంలో లేనిది కలిపినా అందులో ఉన్న తెగుళ్ళు వస్తాయి, జీవవృక్ష ఫలము భుజించే యోగ్యత కూడా ఉండదన్నాడు. మరి ఈనాడు ఎంత తెలిసి కూడా, వాక్యాలు విని కూడా, ఏమండి, స్మార్ట్ ఫోన్లో వాక్యాలు వింటున్నారు, మరి టీవీలో వాక్యాలు వింటున్నారు, సువార్త సభలకి వెళ్ళి వాక్యాలు వింటున్నారు, కానీ అవి ఏమైపోతున్నాయో అర్థం కావటం వల్ల. కాబట్టి ఈరోజు చెప్తున్నాడు, వివాహము అన్ని విషయములలో ఘనమైనది. అన్ని వరల్డ్ వైడ్గా జరుగుతున్న ఏ ఫంక్షన్లో కూడా, ఏ ఒకేషన్లో కూడా అన్నిటికంటే ఘనమైనది కేవలం వివాహము. ఆ వివాహాన్ని ఘనముగా చేయడానికి చాలామంది ఇష్టపడట్లా. నేనేమంటానంటే, ఆ వివాహ కార్యక్రమం ఘనముగా జరగాలంటే సేవకురాలు సేవకుడు ఏ విధముగా చేయమని మీకు చెబుతారో ఆ విధముగా శిరస వహించి చేసినప్పుడు తండ్రి అయిన దేవుడు ఆ కార్యక్రమం అంతటిని ఘనముగా జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. అందుకే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఒక మాట పౌలు గారు తెలియచేశాడు. ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 32వ వచనం ముందు నుంచి చదువుదాం. ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తుని గూర్చియు సంఘమును గూర్చి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. ఇక్కడ ఆగుదాం. చూడండి, భార్య భర్త ఒంటరిగా ఉన్నటువంటి వారిని ఒక జంటగా దేవుడు చేస్తున్నటువంటి ఈ సమయంలో ఈ స్త్రీకి పురుషుడుకు జీవగలిగిన దేవుడు హెచ్చరిక చేసి చెప్తున్నాడు. దానికి ముందేమన్నా అంటే ఈ మర్మము గొప్పది అన్నాడు. ఏమిటా మర్మం? చాలా మంది వివాహం చేయాలని చాలా ఊర్లు తిరుగుతారు. ఇప్పుడు మరి మ్యారేజ్ బ్రోకర్స్ వచ్చారు, వాళ్ళకి చెబుతారు. ఏమండి, ఎక్కడెక్కడో ప్రయత్నాలు చేస్తారు. కానీ ఈ చదలవాడ షాలేము రాజుకు తన సొంత గ్రామంలోనే దేవుడు ఆ ఎముకను సిద్ధపరిచి స్థిరపరిచిన మర్మమే గొప్పది. దేవునికి స్తోత్రం చెబుదాం. మరి వాళ్ళ చెల్లి యొక్క వివాహ కార్యక్రమం డిసెంబర్ నెల 3వ తారీఖున జరగబోతుంది. వాళ్ళ మామగారికి 4 కొడుకులు, ఒక కుమార్తె. 3వ తారీఖున ముగ్గురు కుమారుల యొక్క వివాహ కార్యక్రమం ఎక్కడ జరుగుతుందంటే మంగళి గ్రామంలో జరుగుతుంది, ఒకే స్టేజ్ మీద. ఎందుకు విషయం చెప్తున్నట్టు ఈ మర్మము గొప్పది. పెద్ద కుమారుడు యొక్క భార్యను పంజాబ్లో సిద్ధపరిచాడు, నేపాల్. ఈరోజు అక్కడికి ప్రయాణమై వెళ్తున్నారు ప్రదానం చేయడానికి. ఏమండి, మూడవ కుమారుడు యొక్క భార్యను అమెరికాలో సిద్ధపరిచాడు. అది ఫిబ్రవరి నెలలో జరుగుతుంది ఆ వివాహ కార్యక్రమం. అయితే మరి రెండవ కుమారుడు యొక్క వివాహము, పెద్ద కుమారుడు యొక్క వివాహము, నాలుగవ కుమారుడు యొక్క వివాహం. నాలుగవ కుమారుడికి మా కుమార్తెను ఇస్తున్న మా తమ్ముడు కుమార్తెను శాలిని. చూడండి, కానీ షాలేము రాజుకు మాత్రం సొంత గ్రామంలోనే ఆ ఎముకను సిద్ధపరిచాడు. ఇదే మర్మము. ఈ మర్మము గొప్పది. ఎక్కడెక్కడో పుడతారు, ఎక్కడెక్కడో పెరుగుతారు, కానీ దేవుడు ఆ ఒంటరిగా ఉన్నటువంటి వారిని ఒక జంటగా చేసేదే అదొక మర్మం. ఈ వివాహ కార్యక్రమానికి వెళ్ళాలంటే ఏబిసిడీలు చెప్పాలి మీకు. ఈనాడు చాలా మంది అలాగే ఉన్నారు. ఏబిసిడీలోకి వెళ్తున్నారు. ఏ అంటే ఏజ్ అనమాట, వయసు ఎంత అంటారు.
బి అంటే బ్యూటీ, అందంగా ఉందా అంటారు. సి అంటే క్యాస్ట్, కులం. ఏమండి? డి అంటే డౌరీ, కట్నం. ఈ అంటే ఎడ్యుకేషన్. ఏమండి? దీనిని చూస్తున్నారు కానీ దీనిని చూచుడు ద్వారా, దీని వైపు వెళ్ళటం ద్వారా వారి సంసార జీవితంలో సమస్యలు ప్రారంభమవుతున్నాయి. కానీ దైవజనుడిగా నేను చెప్తున్నాను, ఇక్కడ వివాహం చేసుకునే వాళ్ళు ఉన్నా వారు చూడవలసింది ఏంటంటే, మనం అతడు రక్షణ పొందాడా లేదా, మారు మనసు పొందాడా లేదా, అతడు ప్రార్థనకి వెళ్తున్నాడా లేదా, అతడు భక్తి కలిగిన వాడా లేదా, ఈ కేటగిరీ మనం చూస్తే వారి కుటుంబములో తండ్రి అయిన దేవుడు మూడో వ్యక్తిగా ఉండి వారి జీవితాన్ని ఆ నావను మరి అవతల ఒడ్డుకు సురక్షితంగా నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం చూస్తున్నారంటమ్మా ఈనాటి కాలంలో? ABCDలు చూస్తున్నారు. అలా చూసి సమస్యలు గురవుతున్నారు. దైవజనుడిగా నేను చెప్పేది ఏమిటంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందట. భయము భక్తి కలిగిన పురుషుడు, భయము భక్తి కలిగిన స్త్రీ, వారు ఇరువురు కూడా వివాహ కార్యక్రమానికి శిరస్సు వహిస్తే తప్పకుండా దీవించబడతారు. చూడండి, ఇస్సాకు వివాహ విషయంలో అబ్రహాము గారు ఎలియాజరుకు బాధ్యత అప్పగించాడు. మరి ఈనాడు ఇలా బాధ్యత అప్పగించే కొడుకులు ఉన్నారా? తండ్రులు ఉన్నారా? ఏమండి? లేరు. ఎలియాజరు వెళ్ళాడు, ఆ రిబ్కాను తీసుకొస్తుంటుంటే నేను చూడకుండా ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావని ఇస్సాకు అడిగాడా? అడగలేదు. అంటే ఇస్సాకు ఎంతో విధేయత కలిగినటువంటి వాడు మనకు అర్థమవుతుంది. విధేయతలో ఆశీర్వాదం ఉంటుంది. షాలేం రాజు, అర్థమవుతుంది నాన్న? విధేయతలోని శ్రేష్టమైన కృప ఉంటుంది. విధేయత కలిగి మరి ఆనాడు ఇస్సాకు లోబడి, తండ్రి మాటకు లోబడి, తండ్రి యందు మరి ఒక నమ్మకత్వాన్ని కలిగి, విధేయత కలిగి వివాహ కార్యక్రమానికి శిరస వహించాడు కనుక ఇస్సాకు జీవితంలో పరిశుద్ధ గ్రంథాలు ఎక్కడా నాకు కనబడలేదు, నేను వెతికాను. కానీ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని 10 సార్లు చదివానండి. ఇస్సాకు భార్య రెబెకా మూటములు సర్దుకుని అమ్మగారింటికి వెళ్ళినటువంటి, ఏమండి, మరి సందర్భాలు ఎక్కడ కనపడలా. మరి ఈనాడు ఈనాడు అనేక పర్యాయాలు జరుగుతున్న కారణం ఏంటంటే విధేయత లేనందువలన. షాలేం రాజుకు నేను చెప్తున్నాను, ఎప్పుడైతే మా దేవునికి లోబడి పెద్దలకు లోబడి జీవిస్తావో నీ జీవితంలో సమస్య అనేది ప్రారంభమవదు. నీ భార్య నిన్ను అంటుకట్టబడిన స్త్రీ వలె ఉంటుందని దైవజనుడిగా తెలియచేస్తున్నాను. పెదనాన్నగా కాదు కానీ ఒక దైవజనుడిగా తెలియచేస్తున్నాను. అలాగే పెళ్లి కుమార్తె కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మరి ఎన్ని లక్షలు పెట్టి కొన్నా కానీ వాక్యానికి లోబడాలి. ఈనాడు చాలామంది లోబడే స్త్రీలు లేరు. నిన్ను 10 లక్షలు పెట్టి కొన్నాను, లేకపోతే నేను నెలకి 50,000 రూపాయలు జీతం తెస్తున్నానని ఆ గర్వముతోనే జీవిస్తున్నారు కానీ వాక్యానికి లోబట్టలేదు. స్త్రీలారా, ప్రభునకు వలె తన సొంత పురుషునకు అమ్మా ఏ బడి ఉండాలట? చీటికి మాటికి తిరుగుబాటు చేసుకోకూడదు, లోబడాలి. నువ్వు ఎంతగా లోబడతావో అంతగా నీ తల్లిదండ్రులకు ఘనత వస్తుంది, అంతగా నీ భర్తకు ఘనత కలుగుతుంది. ఈ ఇద్దరికి ఒక విషయం చెప్తున్నాను. వివాహం చేసుకుంటున్నారు కనుక స్త్రీ ఎలా ఉండాలి, పురుషుడు ఎలా ఉండాలంటే, పెళ్లి కుమార్తె ఏమండి గుడ్డిదై ఉంటేనంట కుటుంబంలో కలహాలు రావట. ఎందుకంటే పెళ్ళికొడుకు ఏం చేసినా కనపడగా. పెళ్ళికొడుకేమో చెవిటోడై ఉండాలి. భార్య తిట్టిందని ఎన్ని తిట్టినా ఎన్ని తిట్టినా అది వినపడదు. మరి ఇద్దరికి కలహం వస్తుందా? రాదు. ఏమండి షాలేం రాజు గారు, మీరు ఎలా ఉండాలట? చెవిటి వాని వలె. అమ్మా నూరా, ఎందుకంటే నాకేమీ కనబడట్లేదు. ఎందుకంటే ఈ రెండు వారి మనస్సులో ఒక్కొక్కరిలో ఉన్నప్పుడు కుటుంబంలో ఏ గలిబిలి రాదు, ఏ సమస్యలు రావు. కాబట్టి మరి మీ కుటుంబాలు ఎలా ఉన్నాయో ఈ పగటికాల సమయంలో వివాహ సందర్భంగా చెప్తున్న మాట ఏమిటంటే, మరి ప్రతి మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తన వల్ల తన భార్యను ప్రేమించాలి. స్త్రీ అయితే తన భర్త యందు భయము కలిగి ఉండినట్లు చూసుకోమంటున్నాడు. ఈ వాక్యానికి ఎవరైతే లోబడతారో, ఈ వాక్యానికి ఎవరైతే విధేయత చూపుతారో వారి దాంపత్య జీవితంలో కృప కలిగిన దేవుడు మూడవ వ్యక్తిగా ఉంటాడు. వీళ్ళిద్దరూ యవనస్తులు కనుక వాక్యములు ఏముందంటే యవనులు తప్పక తొట్టిల్లుదురు అని ఉంది.
యవనస్తులకు దుడుకు ఎక్కువ, తొందరపాటు ఎక్కువ. అయితే ఈ యవనస్తులు ఇద్దరు కూడా మత్తయి సువార్త 18వ అధ్యాయము 19 వచనం ప్రకారముగా అమలు అక్కడ మీలో ఇద్దరు భూమి మీద ఏకీభవించి ఏదైతే అడుగుతారో అది తండ్రి వలన మీకు దొరుకుతుందని వాక్యం ద్వారా యేసు ప్రభు అక్కడ వెల్లడి చేశాడు. మీ ఇద్దరు ఇప్పుడు ఒకటిగా ఉన్నటువంటి వారిని ఇద్దరుగా దేవుడు చేశాడు, ఇద్దరుగా ఉన్నటువంటి వారు ఒక్కటిగా చేస్తున్నాడు. ఈ ఇద్దరు కూడా వేకునే లేచి ప్రార్థించే అనుభవంలోకి వస్తే మీ కుటుంబంలో ఏ సమస్యలు కూడా ఉండవు. నీ ప్రార్థన నీ ప్రార్థన, నా ప్రార్థన నా ప్రార్థన అనుకోకూడదు. ఇద్దరులో ఒక ఐక్యత ఉండాలి, ఇద్దరులో ఒక సమాధానం ఉండాలి. అంటే ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకునే తత్వం ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా వారి మధ్యన ఉంటాడు. మరి ముఖ్యంగా ఏదో వివాహం చేసేస్తున్నామని మరి ఆ ఉండ్రాజు వారు వారు కానీ చదలవారు వారు కానీ పిలాతులాగా చేతులు కడుక్కోకూడదు. ఈనాడు చాలా మంది పిలాతులాగా చేతులు కడుక్కునే వాళ్ళు ఉన్నారు. అబ్రహాము శారా చేసిన ప్రార్థన ఇస్సాకు జీవితంలో గొప్ప అద్భుతాలు చేశాయి. ఇస్సాకు మరి రిబకా చేసిన ప్రార్థన మరి ఆ యాకోబు ఏశావు జీవితంలో గొప్ప కార్యాలు చేశాయి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల క్షేమం కోసం యోబు వలె అరుణోదయం లేచి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎందుకంటే ఆ ప్రార్థన వారి యొక్క యవన ప్రాయంలో తొట్టిల్లుతున్నప్పుడు వారిని సరిచేయటానికి ఒక పాత్రగా ఉపయోగపడుతుందని ఇటు షాలేం రాజు యొక్క చదవారు వారి యొక్క తండ్రికి కానీ తల్లి కానీ చెప్పేది అదే. లేక మరి ఉండ్రాజు వారి యొక్క వాళ్ళ తల్లికి తండ్రికి దైవజనుడిగా చెప్పేది ఏమిటంటే, బాధ్యత అయిపోయిందని చేతులు కడుక్కుని ఏదో పక్కన సంసారం పెట్టుకోండి అని వదిలేయకూడదు. వారి క్షేమం కోసం ప్రార్థించేవారుగా ఉన్నప్పుడు వారి కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే ఈ మర్మము గొప్పది అని అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన రీతిగా దేవుడు ఏర్పాటు చేసిన బంధం, దేవుడు సమకూర్చిన బంధం మరి వారి జీవితాంతము కూడా. నేను ఒకటి చెప్తున్నాను, షాలేం నీ జీవితంలో మూడో వ్యక్తిగా ప్రభు యేసు క్రీస్తును మీ ముందు పెట్టుకుని మీరు ముందుకు సాగుతున్నప్పుడు మీరు ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు. వీళ్ళిద్దరికి ఒక విషయం చెప్తున్నాను. వీళ్ళిద్దరూ ఇప్పుడు బాగానే ఉంటారా, పెళ్ళైన తర్వాత చెయ్య చెయ్య పట్టుకుని నడుస్తూ నడుస్తూ ఉంటుంటారు. వెళుతూ వెళుతూ వెళ్తూ ఉంటుందంట.
కొత్తగా పెళ్ళింది కదా, బంధువులేమో ముందు వెళ్ళిపోతున్నారు, వీళ్ళిద్దరు వెనకాల స్లోగా వస్తున్నారట. వస్తున్నప్పుడు వారికి ఒక ఎలుగుబంటి ఎదురొచ్చిందట. చెయ్య చెయ్య పట్టుకుని, ఏమండి నిన్ను నన్ను మరణం వేరుపరిచే వరకు విడనాడని వాగ్దానం చేసిన వీళ్ళందరూ ఏమవుతారంటే, ఎలుగుబంటి ఎదురొచ్చేటప్పటికి భార్య చెయ్యి వదిలేసి పరిగెత్తుకెళ్ళి చెట్టు ఎక్కాడంట షాలేము రాజు. పరిగెత్తుకెళ్ళి చెట్టు ఎక్కేసాడట. ఇప్పుడు ఏం చేయాలి? వామ్మో వామ్మో అనుకుంటుంది. దేవుని మీద భయభక్తులు కలిగిన స్త్రీ కనుక ఆలోచించాడట. ఆమె డాబురు పడిపోయి చచ్చిపోయిన వ్యక్తిగా నటించిందట. ఆ ఎలుగుబంటి వచ్చి చూస్తూ చూస్తూ వాసన చూసిందట. ఎలుగుబంటు మరి చచ్చిపోయిన శవాన్ని తిందట. అసలు వాసన చూస్తే శవం కాడికి వెళ్ళి వాసన చూసిందట. చూసి ఇక ఊపిరి అన్నట్టుగా అలా ఉంటే ఛే చచ్చింది కావాలని వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిన తర్వాత షాలేం రాజు పరిగెత్తుకుని దిగి దిగి వచ్చి ఏం లేపి, అమ్మాయి అమ్మాయి లే అని లేపాడు. లేచిందట. ఎలుగుబంటి ఏంటి నీ చెవులేం చెప్పింది చెప్పు అని. ఎలుగుబంటి నీ చెవులేం చెప్పిందంటే ఇలాంటి మోసం చేసే మొగుళ్ళు నమ్మొద్దని చెప్పింది అని. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏమండి సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మీ ఇద్దరిలో కోపం ఉండనే ఉండకూడదు. నీ కోపం నీకు శత్రువుగా మారుతుంది. నరుడు కోపం దేవుని నీతి నెరవేర్చదు. కాబట్టి కోపాన్ని చంపుకొని సహనముతో జీవించాలని దైవజనుడిగా మనవి చేస్తున్నాను. మరి ఈ మాటలు పెళ్లి కుమారుకు జీవగలిగిన దేవుడు చెప్పింది ఏమిటంటే, పురుషుడు తన వలె తన భార్యను ప్రేమించాలి. పెళ్లి కుమార్తెకు చెప్పిన మాట ఏమిటంటే, తన భర్త యందు భయము కలిగి ఉండినట్లు చూసుకోవాలి. ఈ రెండు మీ ఇద్దరిలో ఉన్నప్పుడు మీరు ఈ లోకములో దేవునికి మహిమకరముగాను, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించేవారుగాను, మీ జీవితానికి ఆశీర్వాదాన్ని సంపాదించుకునే వారు ఉంటారని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు నూతనంగా జతపరచబడిన వధువరులో నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్. సమీక్ష గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
హల్లెలూయా.